లాఠీల మాటున లూటీ చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం, వాళ్ళు చేసేటటువంటి లూటీకి అడ్డంగా ఉన్నటువంటి వ్యక్తుల్ని టార్గెట్ చేయడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలంగా ఉన్నటువంటి క్యాడర్ మీద దాడి చేయడం, కేసులు పెట్టడం, రెడ్ బుక్ పేరుతోటి వాళ్ళు చేస్తున్నటువంటి ఈ వికృత కాండ నిజంగా ఇది మంచిదేనా ఈ సమాజానికి? ఒకసారి ఆలోచించాలి ప్రతి ఒక్కరు. ఈ రాష్ట్రంలో వీళ్ళు అమలు పరుస్తున్నటువంటి రెడ్ బుక్ వలన రేపు తెలుగుదేశం పార్టీ క్యాడర్ కూడా ఇబ్బంది పడే పరిస్థితి రాదా? ఇవాళ మీరు చేస్తున్నటువంటి ఈ దగాకాండ, దుర్మార్గం ఈ సమాజంలో అసమానతలకి, ఈ సమాజంలో వ్యతిరేకతలకి తావివ్వదా? నిజంగా ఇలాంటి పరిపాలన ఈ దేశంలో ఎక్కడన్నా కొనసాగుతుందా? గతంలో బీహార్లో ఇలాంటి మాటలు వినేవాళ్ళం. ఇవాళ బీహార్ బ్రహ్మాండంగా ఏపీ రాష్ట్రాన్ని తలదన్నేలాగా పెట్టుబడులు సాధించింది. చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఎంపీలు ఉండి కూడా పెట్టుబడులు సాధించలేకపోతే బీహార్ రాష్ట్రం అత్యధిక పెట్టుబడులు సాధించింది. సో వారే దాడుల నుంచి బయటకు వచ్చేసి ఒక మంచి పరిపాలన అందించి సుపరిపాలన ద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంటే కక్షలనే కర్తవ్యాలుగా, కక్షలు తీర్చుకోవడానికే ఈ కూటమి ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చినట్టుగా వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేసి సునకానందం పొందుతుంది. ఇది మంచి పద్ధతేనా? ఇలాంటి పద్ధతుల వల్ల ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపు తప్పుతాయి. ఇమ్మీడియట్గా ఇది కూటమి ప్రభుత్వం గ్రహించాలి. ఈ ఎర్ర బుక్ పోరుతోటి ఎర్రి బుక్ కార్యక్రమాలు ఏవైతే చేస్తున్నారో వీటి వలన ప్రజల మధ్యలో చాలా విభేదాలు తలెత్తేటటువంటి పరిస్థితి ఉంటుంది. పార్టీ అంటే ఎలక్షన్స్ అప్పుడు, రాజకీయాలంటే ఓట్లు వేసేటప్పుడు చూడాలి తప్ప పథకం ఇచ్చేటప్పుడు పార్టీ చూస్తున్నారు. ప్రతి విషయంలో దోపిడీ చేస్తున్నారు. ఇసుకని కుప్పలు తెప్పలుగా ప్రతి కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో కుప్పలు పోసి లాఠీల మాటున వాటితోటి వ్యాపారం చేస్తున్నారు. పోలీసుల్ని వాళ్ళ జేబు వ్యవస్థకు సంబంధించిన వ్యక్తులుగా మార్చుకోవటం అనేది ఇది సమాజానికి చేటు చేసేటటువంటి అంశం. దీన్ని ఇమీడియట్గా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం విరమించుకోవాలి. ఇలాంటి కార్యక్రమాల వలన వాళ్ళ పరపతి మసకబారుతుంది. ఇది వాళ్ళు గ్రహించాలి.